Nellore నగరంలోని స్థానిక కోటమిట్ట షాదీ మంజిల్ దగ్గర నెల్లూరు నగరానికి చెందిన అన్ని రాజకీయ పార్టీల నాయకులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ పార్టీ మైనార్టీ విభాగం జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ, గత 15 రోజులుగా నలుగుతున్నటువంటి జామియా మసీద్ వర్క్స్ బోర్డ్ స్థలం విషయంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, కేవలం ఆక్రమణలకు గురి కాకుండా చుట్టూ ప్రహరీ నిర్మిస్తామని తెలియజేశారు. ఆ విషయాన్ని నెల్లూరు నగరానికి చెందిన ప్రతి ఒక్కరూ హర్షిస్తారని, కానీ నేడు షాదీ మందిర్ ప్రాంతంలో నెల్లూరు నగరానికి చెందిన అన్ని రాజకీయ పార్టీల నాయకులు చర్చించేందుకు సమావేశమయ్యాయని, వక్ఫ్ బోర్డు స్థలంలో నెల్లూరు నగరానికి చెందిన ముస్లింలకు కనీస అవసరాలు అయిన వాటిని నిర్మిస్తే హర్షిస్తామని, లేదంటే అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఆందోళన చేస్తామని, స్థలంలో ఏదైనా నిర్మాణాలకు అవసరమైతే నగదు సహాయం ముస్లింల నుండి సహాయ సహకారాలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో షేక్ అబ్దుల్ మస్తాన్, జాఫర్ మొయిదీన్, జియావుల్ హక్, మెయినుద్దీన్, సిరాజ్, అజీజ్, జిలానీ, నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం మైనార్టీ పెద్దలు, అన్ని రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాలేకుం నమస్తే. నిన్న ఉదయాన్నే మేము షాదీ మంజిల్లో, అంటే ఈ రోజు 11 గంటలకి రౌండ్ టేబుల్ సమావేశం ఉంది. అన్ని పార్టీల వాళ్ళు, అన్ని జమాత్ వాళ్ళు అందరూ కలిసి 13 ఎకరాల చిల్లరకి ఎట్లా కూర్చోవాలా, ఏం మాట్లాడాలా, ఏం చేస్తే బాగుంటది అని చెప్పి చర్చించుకోవడానికి ఇక్కడ పిలిచాము. అందరికి పిలుపు ఇవ్వడం జరిగింది. రాత్రి మాకు ఏం చెప్పారంటే, అధికారులు ఫోన్ చేసి, మీరు షాదీ మంజిల్ బుక్ చేయలేదు అని చెప్పారు. మేము ఏం చెప్పామంటే, అరగంట సేపే, గంట సేపు ఉంటది. రెండోది షాదీ మంజిల్ పెళ్లిళ్ళు ఏం లేవు, ఒక అరగంట సేపు కూర్చొని మేము మాట్లాడుకుని వెళ్ళిపోతామంటే, అట్లా కుదిరేది లేదు, మీరు కావాలంటే బయట కూర్చోండి ఆడానా, ఇక్కడ లోపల వచ్చేదాని లేదని చెప్పారు. అలాగే వాళ్ళు తాళాలు వేసారు షాదీ మంజిల్కి. అయితే కూడా మేము కిందైనా కూర్చుంటాము, రోడ్ల మీదైనా కూర్చుంటాము, ఏం పర్వాలే, జనాల కోసము 10 మందికి ఉపయోగపడేదానికి మేము ఎక్కడైనా కూర్చుంటాము. మనకి ఏం ఇబ్బంది లే, ఎండలే, ఏసీలే, ఏది అవసరం ఉంటే కూడా దానికి మేము వెళ్ళిపోతాము. అలాగే నిన్న కొంతమంది టీడీపీ నుంచి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏమని అంటే, ఆ 13 ఎకరాల చిల్లర కోసము మేము ఏం చేయటంలే, పహరీ గోడ కడుతున్నాం, వేరే వాళ్ళు కబ్జా చేస్తుంటే మేము కట్టగా చేస్తున్నాము, కబ్జా కాకుండా అని చెప్పారు. ఆ మాట ఏదో ఫస్టే చెప్పి ఉంటే ఇవన్నీ అయ్యేది కాదు. మేము ఒక 4 సార్లు అక్కడ పోయి గలబాలు చేసిన తర్వాత ఇప్పుడు మీరు తగ్గి అట్ట కాదు ఇట్ట కాదు అని ఇప్పుడు చెప్తున్నారు. మాకు సంతోషమే. అది మీరు పహరీ గోడ కట్టి అక్కడ ఒక ఖబర్స్తాను, ఒక మసీదు, ఒక స్కూల్, ఒక కాలేజీ అని కడితే మాకు సంతోషమే.
మీ దగ్గర డబ్బులు లేకపోతే మాకు చెప్తే, అందరికీ ముస్లిం పెద్దలకి అందరికీ చెప్తే మేము తలా కొద్దిగా వేసుకుని మా స్థలంలో, అంటే వక్ఫ్ బోర్డ్ స్థలం అంటే ముస్లిం స్థలము, మేమే తలా కొద్దిగా అవసరం పడితే 10 లక్షలు 20 లక్షలు మేమే వేసుకుని దానికి ఏం కావాలో మన సొంత డబ్బులతోనే మనమే కట్టుకుంటాము. మీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే ఏమి ఇబ్బంది ఏం లేదు. అందరం కలిసి తోడు ఉన్నాము. అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు, అన్ని జమాతాలు ఉన్నారు. ఏం అవసరం పడినా దేనికైనా ఏ త్యాగంకైనా సిద్ధం మేమంతా. ఏం బాధపడబడలే. ఒక విషయం చెప్తున్నాను అజీజ్ భాయ్ గారికి. అజీజ్ భాయ్ గారు మేయర్గా ఉన్నప్పుడు నెల్లూరులో బారాషహీద్ దర్గా బాగా డెవలప్ చేశారు. నాకు చాలా సంతోషం అది. ఎందుకంటే అజీజ్ భాయ్ ఒక ముస్లిం అయి ఉండి దర్గా మిట్టాకి బాగా డెవలప్ చేశారు, చాలా సంతోషం. రెండోది, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఎస్పీ గలాటా జరిగేటప్పుడు అప్పుడు కూడా ముస్లిం కి తరఫున నిలబడి బాగానే సపోర్ట్ చేశారు, లోకేష్ బాబుతో మాట్లాడి. అది కూడా మాకు ఓకే. అజీజ్ భాయ్ గురించి మాకు ఏం లే. ఈ మధ్య ఆ 13 ఎకరాల గురించి క్లారిటీ లేదనే మా బాధ. మీ తోడు మీ పక్కన చేరి ఎవరేం చెప్తున్నారో మనకు తెలీదు. ఎందుకంటే ఆ మంచి పేరే మళ్ళీ మీరు తెచ్చుకుని మీరు ఇంకా డెవలప్ అవ్వాలని మేము కోరుకుంటాము. కానీ ఆ 13 ఎకరాలు ఎవరైనా కన్నేస్తే మాత్రము అది ఎవరైనా సరే మేము దానికి క్షమించేది లేదు. రోడ్డు మీద వచ్చి కూర్చుంటాము. అక్కడ ఖబర్స్థాన్ మాకు కావాలా, ఒక మసీదు కావాలా, ఒక స్కూల్ కావాలా. దానికోసం మీకు ఏ త్యాగానికైనా మేము సిద్ధం. చాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.